హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. అందరికీ హ్యాపీ సండే. సండే అందరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అనేది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. సో మా పాప అయితే ఫస్ట్ టైం బోటి క్లీన్ చేస్తుంది చూడండి, ఎన్ని రకాలుగా డివైడ్ చేసిందో దీన్ని. ఇందులోనేమో బొంతంట, ఇదేమో కొవ్వు, ఇవేంటి పేలికలు కదా, ఇవి పొట్టలో పేలికలు. ఇది ఇంకా క్లీనింగ్ అవ్వలేదు.
ఎట్లా క్లీన్ చేస్తున్నావు ఏమో.
అక్కడేమో కట్ చేసిన ముక్కలు ఉన్నాయి సింక్లో. ఇవి ఎన్ని రకాలు ఉన్నాయి. మా పాప క్లీనింగ్ వన్ టైం మేము తినే వరకు నాలుగు అవుతుందో ఐదు అవుతుందో ఈరోజు తెలీదు. సో పాప క్లీనింగ్ కదా, నేనైతే రైస్ పెట్టేసిన, రైస్ అయితే అవుతుంది. సో అదన్నమాట ఈరోజు. సో మీరు ఏం చేస్తున్నారు మరి అనేది కామెంట్ చేయండి. ఈరోజు అయితే మేము టూ టైప్స్ ఆఫ్ కూరలు వండుకుంటున్నాం. ఒకటి వచ్చి బోటి అండ్ ఇంకొకటి వచ్చి మటన్ అనమాట. సో ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది తింటారు అన్నట్టు టూ వండుకుంటున్నాము. మీరు ఏమేమి వండుకున్నారు, సండే ఎలా ఎంజాయ్ చేశారు అనేది ఒకసారి కామెంట్ పెట్టండి. ఓకేనా? Happy Sunday, bye.